Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. చారిత్రాత్మక నేపథ్యంలో భారీ యాక్షన్ అడ్వెంచర్గా రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ సంయుక్తంగా దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రం మొదటి భాగం జూన్ 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. దీంతో సినిమా సమాచార కార్యక్రమాలను నిర్మాత AM రత్నం వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే ఆయన వరుస ఇంటర్వ్యూలో పాల్గొంటూ సినిమాకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను పంచుకుంటూ ఉన్నారు. తాజాగా అభిమానులు ఎంతోగానో ఎదురుచూస్తున్న సినిమా ట్రైలర్ గురించి కీలక అప్డేట్ ఇచ్చేశారు. సినిమా ట్రైలర్ విడుదల ఎప్పుడు అనే ప్రశ్నకు AM రత్నం స్పందిస్తూ ఈ యొక్క సినిమా ట్రైలర్ కోసం అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారన్న విషయం నాకు తెలుసు. అయితే హరిహర వీరమల్లు రెండో భాగంలో కంప్యూటర్ గ్రాఫిక్స్ వర్క్ చాలా ఎక్కువ ఉంది. దీనివల్ల కొంత ఆలస్యం అయింది. ప్రస్తుతం ఈ సీజ్ పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు ఓ కొలిక్కి వచ్చిన తర్వాత ట్రైలర్ను విడుదల చేస్తా అని తెలిపారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులకు సహాయపడుతుంది. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని సినిమా విడుదల తేదీని ప్రకటించామని ఆయన వివరించారు. అలాగే ఈ యొక్క సినిమా దర్శకత్వంలో జరుగుతున్న మార్పుల గురించి కూడా AM రత్నం కూడా స్పందించడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాకు మొదట క్రిష్ దర్శకత్వం వహించాల్సి వచ్చింది. సినిమా లైన్ చెప్పింది కూడా ఆయనే. ఆ కథ నాకు బాగా నచ్చింది. ఇక పవన్ కళ్యాణ్ చేస్తేనే ఆ పాత్రకు న్యాయం జరుగుతుందని క్రిష్ చెప్పారు. అంతా సిద్ధమవుతున్న సమయంలో కోవిడ్ మహమ్మారి వచ్చింది. దానివల్ల ప్రాజెక్ట్ ఆలస్యమైంది. ఆ తర్వాత క్రిష్కు ఇతర సినిమా కమిట్మెంట్లు ఉండడంతో అనుకోకుండా మా అబ్బాయి జ్యోతి కృష్ణ ఈ యొక్క ప్రాజెక్టులోకి వచ్చేశాడు. క్రిష్ కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ కోసం ఎంతో కష్టపడ్డారు అని AM రత్నం తెలపడం జరిగింది. ఇక మొత్తానికి హరిహర వీరమల్లు మొదటి భాగం ప్రకటించిన తేదీకే జూన్ 12న విడుదలవుతుందని నిర్మాత స్పష్టం చేయడం జరిగింది. ఇక ట్రైలర్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.